ఈ నెల 8న దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి. దీన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో కోఆర్డినేటర్ sajjala ramakrishna reddy పిలుపునిచ్చారు. నిర్ణీత షెడ్యూల్లోగా బాబు ష్యూరిటీ మోసం జరిగిందని గ్యారంటీ కార్యక్రమంతో పూర్తి చేయాలని సూచించారు. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి వచ్చి మంచి స్పందన వచ్చిందని సజ్జల అన్నారు. ఇదే ఊపులో నియోజకవర్గం, మండలం, గ్రామ స్థాయి వరకు దీన్ని తీసుకువెళ్లాలని చెప్పారు. పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి సమన్వయం చేసుకుంటూ అన్ని చోట్ల దిగ్విజయం చేయాలని సూచించారు. సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో టీడీపీ నాయకులు ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారని, వాళ్లను నిలదీయాలంటే రీకాలింగ్ టీడీపీ మేనిఫెస్టో కార్యక్రమం అనుకున్న షెడ్యూల్ ప్రకారం పూర్తి కావాలని అన్నారు. ప్రస్తుతం మన ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం అసెంబ్లీ స్థాయిలో మన కార్యక్రమం జరుగుతుందని, ఆ తర్వాత మండల స్థాయిలో ఈ నెల 13 నుంచి 20 వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని సూచించారు. పార్టీ కేంద్ర కార్యాలయం, సీనియర్ నాయకులు సహకారం ఎప్పటికీ అందుబాటులో ఉంటుందని సజ్జల చెప్పారు. స్థానిక సంస్థల్లో పదవుల్లో ఉన్న వారిని కూడా గుర్తించి పార్టీ కమిటీలతో ప్రాధాన్యమివ్వాలని నియోజకవర్గ నాయకులకు ఆయన సూచించారు. గ్రామ కమిటీల నియామకం పూర్తవగానే బూత్ కమిటీలపై దృష్టి పెట్టాలని చెప్పారు. అందరికీ డేటా, ప్రొఫైల్ అంతా కూడా సెంట్రల్ ఆఫర్ను నెట్వర్క్ కు అనుసంధానించాలని, పార్టీ కార్యకర్తలను సక్సెస్ చేయాలంటే అన్ని స్థాయిలో నాయకులు చిత్తశుద్ధిగా పనిచేసినప్పుడే విజయవంతమవుతుందని అన్నారు. గ్రామ కమిటీలు కూడా ఆగస్టు నాటికి పూర్తవ్వాలని పేర్కొన్నారు.